వెలిగొండ ప్రాజెక్ట్ మాకు ఎప్పుడు వస్తుంది అందుతుంది నీళ్లు అందుతుంది అని అడుగుతున్నాను సార్ ఏంటమ్మా అయిపోయింది కదమ్మా ఎలుగొండ మాకు నీళ్ళు అందలేదు సార్ ఇంకా కాదమ్మా మొన్నే వచ్చాడు కదా మాజీ ముఖ్యమంత్రి వచ్చి ఇనాగ్రేట్ చేసేసారని చెప్పాడు కదా చెప్పడం లేదా ఇంకా రాలేదు సార్ నీళ్లు లేకుండా చాలా కష్టం కాదమ్మా ఈ ఊరికే వచ్చాడు కదా జ్ఞాపకం ఉందా సార్ అంటే నీళ్లు రాలేదు సార్ మాకు కాదమ్మా నీకు జ్ఞాపకం ఉందా లేదా ఉంది సార్ ఏం జ్ఞాపకం ఉంది వచ్చారు చూసారో వెళ్ళిపోయారు కాని కాదమ్మ ఇనాగరేట్ చేశాడు కదా ఇనాగరేషన్ అయింది సార్ నీళ్లు కూడా నీళ్లు కూడా తెచ్చానని చెప్పాడు కదా రాలేదు సార్ లేదు సార్ కాదమ్మా నిన్ను ఇంకా అయిపోయింది అనుకుంటున్నాను లేదు సార్ నీళ్ళు రాలేమ్మా నీళ్ళు వచ్చాయి అక్కడికి నీళ్ళు రాలేదని చేలి పైకెత్తండి ఏంటమ్మా అయితే ఆయన చెప్పిందంతా ఒట్టి మాట్లాడా ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి నీళ్ళు నీళ్ళు ఇవ్వకుండా నీళ్లు ఇచ్చానని చెప్పేవాళ్ళని ఏం చేయాలమ్మా నేనే ప్రారంభించాను ఫౌండేషన్ వేసాను మీకు జ్ఞాపకం ఉందా తొంభై ఆరు తొంభై ఏళ్ళలో ఈ ప్రాంతానికి వస్తే అందరూ నన్ను వచ్చి అడిగారు సార్ మాకంతా కూడా వెలుగొండ ప్రాజెక్ట్ ఇవ్వండి శ్రీశైలం నుంచి నీళ్లు దండి ఒకవేళ నీళ్లు లేకపోయినా నాలుగైదేళ్లకు ఒకసారి మీరు ఒక్క పంట ఒక్క ఇవ్వగలిగితే ఒక్కసారి నీళ్లు తెస్తే మాకు ఈ కరువు పోతుందని అప్పట్లో అడిగారు నేనే ఫౌండేషన్ వేసాం అది కూడా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చారు మొన్న వచ్చిన అయితే ఆయనే వేసి చెప్పాడు వాళ్ళ నాన్న వేసేది చెప్పాడు కాదు నేనే ఫౌండేషన్ వేసా మళ్ళీ నేనే ప్రారంభం చేసి నిజమైన నీళ్లు మీకు ఇస్తా మామూలు ఒట్టొట్టి డ్రామాల నీళ్లు కాదు నీళ్లు తెచ్చే బావి తీసుకుంటా బార్ ఫుట్టింగ్ మీద చేస్తా